అందరికీ నమస్కారం అండి. సోమవారము శివుని ఆరాధనకు చాలా ప్రత్యేకత ఉంది. సోమవారం రోజు శివుని పూజించినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయని పురాణాల్లో చెప్పబడింది. శివుడిని పూజించటానికి సోమవారం తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేయాలి. శివుడు ఎక్కడ ఉంటే అక్కడ ఐశ్వర్యం ఉంటుందని భక్తులు నమ్ముతుంటారు. పరమశివుని పూజించే భక్తుల జీవితంలో దేనికి ఎలాంటి లోటు ఉండదు. సోమవారం రోజున శివునికి ఇలా పూజ చేసినట్లయితే పరమశివుడు ఏది కోరితే అది ప్రసాదిస్తాడు. సోమవారము శివుడిని ఎలా pujisthe శివానుగ్రహం లభిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ప్రతి సోమవారం రోజున బ్రహ్మముహూర్తం సమయానికి చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. బ్రహ్మముహూర్తము అంటే ఉదయం మూడు గంటల నుంచి ఆరు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. సోమవారం రోజు శివుడిని చాలా భక్తి శ్రద్ధలతో పూజించాలి అనుకునేవారు ఉదయము మూడు గంటల సమయం నుండి ఆరు గంటల సమయం మధ్యలో నిద్రలేచి శుచిగా స్నానం చేయాలి. సోమవారం రోజు ముక్కోటి దేవతలు కూడా పరమశివుని ఆశీర్వాదం పొందటానికి బ్రహ్మముహూర్తంలో పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి అంత శక్తివంతమైన అమృత గడియల్లో పూజ చేస్తే చాలా మంచిది. ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు కనీసము ఒక సోమవారం నాడైనా పూజ చేసినట్లయితే కోటి రెట్ల పుణ్యఫలాన్ని పొందవచ్చు. సోమవారము పూజ చేయాలి అని అనుకునేవారు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత తెలుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించటం మంచిది. తర్వాత ఇంట్లో పసుపు నీళ్లను చల్లుకొని పూజ ప్రారంభించాలి. పూజ ప్రారంభించటానికి ముందు స్త్రీలు పాపిడి మీద కుంకుమ బొట్టు ధరించి నుదుటిన విభూది ధరిస్తే చాలా మంచిది. సోమవారం రోజు ఎవరైతే విభూది ధరిస్తారో వారికి జన్మజన్మల దరిద్రం తొలగిపోతుంది. విభూది అందుబాటులో లేనివారు గంధం బొట్టు పెట్టుకుని పూజ ప్రారంభించవచ్చు. పూజ ప్రారంభించడానికి ముందు శివపార్వతుల ఫోటోకి గంధం బొట్టు పెట్టాలి. తరువాత శివపార్వతుల చిత్రపటాన్ని పూలతో అలంకరించాలి. శివుడికి ఇష్టమైన పూలతో సోమవారం పూజ చేస్తే శివుడు సంతోషపడి కోరిన కోరికలు నెరవేరుస్తాడు. శివుడికి ఇష్టమైన పూలు గన్నేరు పూలు, జిల్లేడు పూలు, శంకు పుష్పాలు, అలాగే బిల్వదళాలు. వీటిలో ఏ ఒక్క దానితోటైనా సోమవారం రోజు శివుని పూజిస్తే చాలా మంచిది. శివునికి పూలు సమర్పించిన తర్వాత దీపారాధన చేయటానికి దీపాన్ని సిద్ధం చేసుకోవాలి. శివపూజ పూర్తయిన తర్వాత నైవేద్యంగా అరటిపండు కానీ బెల్లం ముక్క కానీ శివుడికి చాలా ఇష్టమైన వెలగపండు కానీ నైవేద్యంగా పెడితే చాలా మంచిది. సోమవారం రోజు శివునికి పూజ చేసేటప్పుడు దీపారాధనలో నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యి కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఇలా కనుక చేసినట్లయితే శివుని అనుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆ దీపం వెలిగించిన తర్వాత శివునికి నమస్కరించి మూడు అగరబత్తులు వెలిగించాలి. శివ పూజలో మూడు అగరవత్తులు వెలిగించటము చాలా విశేషంగా పరిగణిస్తారు. అగరవత్తులు వెలిగించాక శివునికి ధూపం వెయ్యాలి. పూజాగది ముందు కూర్చొని పదకొండు సార్లు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించాలి. ఇలా ఈ మంత్రాన్ని జపించిన తర్వాత చివరగా శివునికి హారతిచ్చి మనసులోని కోరికలు శివునికి చెప్పి గంట మోగించాలి. పూజ పూర్తయిన తర్వాత గంటను మోగించినట్లయితే పూజ పూర్తయినట్లు అర్థము. పూజ పూర్తయిన తర్వాత మనసులో శివపార్వతులను తలుచుకుంటూ ఐదు ప్రదక్షిణలు చేయాలి. ప్రతి సోమవారము శివునికి ఇలా పూజ చేసినట్లయితే ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారని శివపురాణంలో చెప్పబడింది. శివునికి ఎన్ని పూజలు చేసినా శివాభిషేకం చేయనిదే పూజ పూర్తి కాదు. శివుడు సంతోషించాలంటే శివలింగం మీద చెంబుడు నీళ్లను పోసిన శివుడు కరుణిస్తాడు. సోమవారం చేసే శివపూజలో బియ్యపిండితో ఒక శివలింగం రూపాన్ని తయారు చేసి ఆ లింగాన్ని శివునిగా భావించి నీటితో అభిషేకించాలి. ఇలా చేస్తే శివుడి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే పెద్దగా పూజలు చేయాల్సిన పని లేదు. సోమవారం రోజున ఎలాంటి కల్మషము లేకుండా భక్తి శ్రద్ధలతో శివుడిని మనసులో ధ్యానిస్తే సరిపోతుంది. సోమవారం ఉదయము దగ్గరలోని శివాలయానికి వెళ్ళి ఈశ్వరునికి అభిషేకం చేసుకొని ఆ రోజు గనక ఉపవాసం ఉన్నట్లయితే చాలా మంచిది. సాయంత్రం ప్రదోషకాలమందు ఇంట్లో దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. ఎవరైతే సోమవారం ఉపవాసం ఉంటారో వారికి కైలాస ప్రాప్తి వరిస్తుందని, శివుని ఆశీర్వాదం లభిస్తుందని శివపురాణంలో చెప్పబడింది. సోమవారం ఉపవాసం ఉండాలనుకునేవారు రోజంతా ఉపవాసం చేయాల్సిన పని లేదు. సోమవారం రోజు చేసే ఉపవాసము మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉపవాసం ఉన్నా సరిపోతుంది. ఉపవాసం చేసేవారు పండ్లు మరియు మంచినీటిని తీసుకోవచ్చు. పెళ్లి కాని అమ్మాయిలు ప్రతి సోమవారము శివుడిని ఆరాధిస్తే కోరుకున్న జీవిత భాగస్వామిని పొందవచ్చు. పరమశివుడిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అటువంటి వారి యొక్క కోరికలను పరమేశ్వరుడు తప్పకుండా నెరవేరుస్తాడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి.